హాయ్ అన్న, Chintu Ongole Bulls YouTube channel స్వాగతం అన్న. ఈరోజు జరగబోయే నెల్లూరు జిల్లా కమ్మవారిపల్లి గ్రామానికి ఈ జత రావడం జరిగిందన్న. న్యూ కేటగిరి విభాగానికి ఈ జత వివరాలు వచ్చేసి శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు న్యూ కేటగిరి విభాగానికి రావడం జరిగిందన్న. నెల్లూరు జిల్లా కమ్మవారిపల్లి గ్రామానికి మొత్తం వీరివి రెండు జతలు రావడం జరిగిందన్న. కట్టుబడి రోలి మేడం గారి రెండు జతలతో రావడం జరిగింది.